పేరండి మీ పేరు?
షేక్ అల్లాబక్ష్ అండి, గుడిపూడి.
ఏ ఊరిది? గుడిపూడా? సో ఇప్పుడు నాకు చేలోకి వచ్చినప్పుడు త్రీ ఫోర్ వన్ వేసాము మేము, ఎప్పుడు కూడా ఈ ఏరియాలో త్రీ ఫోర్ వన్ వేయలేదన్నారు కదా. సో యాక్చువల్గా ఇదంతా త్రీ ఫోర్ వన్ ఎంత ఉంటుంది ఇది?
అవునండి, ఇదంతా త్రీ ఫోర్ వన్. ఇది ఒక ఎకరం ఉంటుందండి.
ఎకరం ఉంటుందా? సో ఎప్పుడు త్రీ ఫోర్ వన్ వేయలా?
అసలు మేయలేదండి.
మీ బ్రదర్ని తిట్టావా త్రీ తెల్ల ఎత్తనం ఎందుకు?
మా వాడు మా వాడు తిడుతున్నాడు వచ్చి, మా తమ్ముడే, ఎందుకన్నా కమలన్న చెప్పాడు తీరా టూ సెవెన్ టూ సెవెన్ వేసిన బంగారులాగా బాగుంది, దాన్ని కూడా ఇది నాశనం చేయడానికి వేసావా ఇది అన్నాడు. ఎందుకు ఏంటంటే అది చూడు ప్రాబ్లం ఏంటంటే ఈ మొక్కలు సార్, ఒక నలభై రోజుల దాకా మొక్కలు వేసిన కాడ నుంచి నలభై రోజుల దాకా పర్సన్ వానినండి.
ఏ ఏమైంది అసలు ప్రాబ్లం ఏమైంది? చిన్న మొక్కలు అప్పుడు.
వానేటప్పటికి కలుపు తీయది కాల, ఏం తోలాది కాలేదు. తోలాది కాలేటప్పుడు సాలంతా గడ్డి ఫుల్గా ఉంది. తీపిస్తే యాభై వేలు అయితే డబ్బులు. ఏం చేయాలో అర్థం కాక గడ్డి మందు కొట్టా. రాఫ్ట్ గడ్డి మందు కొట్టడం వల్ల చేను ఇదైపోయింది మొత్తం.
మొత్తం ఆగిపోయి.
అసలు రూట్ డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు మొత్తం వైనం చేసి కొద్దిగా ఒకసారి గుంట బోతోలు ఇచ్చిన తర్వాత ఏందబ్బా ఇటు రావట్లేదు ఏందబ్బా అంటే భూ కమాండర్ చిమ్మన్నా అంటే అప్పుడు డిఏపి కట్టలో రెండు భూ కమాండర్ కట్టలు చిమ్మా, ఎకరానికి రెండు కట్టలు చిమ్మా. కొద్దిగా పర్లేదు లైన్లోకి వచ్చింది అనిపించింది. ఎమ్మటే మళ్ళీ నీళ్లు పెట్టా. నీళ్లు పెట్టిన తర్వాత మావాడికి అడిగా, ఏందబ్బాయి మరి ఏం కొట్టినా మన చేను ఎంత అంత ఇదిగా రావట్లా, కొత్త కొత్త మందులన్నీ కొడుతున్నాం కదా, మరి దేం కొడదామంటే ఒకసారి గరుడ త్రీ సిక్స్టీ ఫైవ్లో పాస్మెంట్ కలిపి కొట్టన్నా అని అన్నాడు. అది కొట్టాను. ఇంకా అసలు మీకు చెప్పే పని లేదు.
బాగా వచ్చింది.
ఇంకా అసలు వాడిని అడగలే ఇంకా కొట్టాలని రెండోసారి. నేనే రెండోసారి మళ్ళీ నెలకి మళ్ళీ నేనే కొట్టా తీసుకొచ్చి. అలా అంటుంది. ఇప్పుడు మహర్ మళ్ళీ మధ్య మధ్యలో ఒకసారి మహర్షి కూడా కొట్టాను.
ఈ రెండు కొట్టారా?
ఈ మూడు వరుసన కొట్టుకుంటా వచ్చాను మీ దానికి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ చూపించాను కదా, Garuda three sixty ఫైవ్లో పాస్మెంట్ కొలిచి కొట్టాను.
ఓకే. Garuda H D first.
ఆ క్వాలిటీ కానీ ఆ పూతల్లో దోలాడానండి అసలు, ఏమన్నా కనపడిద్దని దోలాడాను అసలు.
Thrips.
పూతలు ఏడన్నా ఉంటుందేమోనని మీరు చూసుకోండి, ఒకవేళ నేను చెప్పే పని లేదండి, వీడియోలో చూసుకోండి అది. ఆ క్వాలిటీ కానీ ఆ పూతలు కానీ.
అసలు భూ కమాండర్ లేకపోతే లేదు.
భూకంపం రెండు సార్లు చిమ్మా, మా అబ్బాయి ఒక్కసారి చెప్పింది.
ఆ.
బోధిలోటప్పుడు బోధి టైంలో ఒక్కసారి చిమ్మానా,
డబ్బు ఇంకా అట్నే అమిసిపోయిద్దేమో, ఏ మొక్కజొన్నకో పోవాల్సి వచ్చింది మళ్ళీ నెక్స్ట్ ఆప్షన్ అనుకున్నా నేను.
ఆ.
భూ కమాండర్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ చూపించింది స్టార్టింగ్లో.
భూకంపం మాత్రం రెండోసారి కూడా పది ఇరవై ఆరులో ఒక వారం క్రితమే నేను చిమ్మింది. నీళ్ళు పెట్టేటప్పుడు అదే చిమ్మింది.
ఓకే. ఇక్కడే.
పది అరవై కట్టలు కల్పించి కాస్ట్ బాగున్నా మన పనితనం బాగుందిగా, అందుకని డబ్బులు పోయినా మన పని చేస్తే కావాల్సింది అదేగా.
అంటే మందు కట్టతో కంపేర్ చేస్తే చాలా తక్కువ.
చాలా తక్కువే,
దాని పనితనం మీరు ఎంతసేపు నాలుగు కట్టలు పోసిన ఉపయోగం ఉంది, మనకి పనికి వచ్చింది పెట్టాలి.
అంతే. ఉపయోగం ఏముంది, అంతేగా.
లో ఉన్నప్పుడు అవి ఎక్కువ ఉపయోగపడుతున్నాయి.
అవి ఎక్కువ ఉపయోగపడుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఈ కొడితేనే మనకు తిరిగిద్ది అనే టైంలో మందు వాడుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చు. అది.
<chuckles> Thanks అండి, మంచి మాట చెప్పారు. <chuckles>